ఈ దేశానికి స్వతంత్రం సుభాష్ చంద్రబోస్ వల్ల వచ్చింది. ఈ మాట ఈ మాట ఈ మాట నేనంటే నువ్వు వినవు. ఎవరి ద్వారా ఎవడనాలి? బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్గా అప్పుడున్నవాడు అట్లీ, వాడే మనకు స్వతంత్రం ఇచ్చినవాడు. అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాడు వాడు కదా. ఒరే నువ్వు ఎందుకు ఇచ్చావు, అసలు ఏమైంది కదా అని ఆయన 4 ఏళ్ల తర్వాత 1955లో అనుకుంటా ఆయన కలకత్తా వచ్చినప్పుడు గవర్నర్గా ఉన్న ఫణిభూషణ్ చక్రవర్తిని ఆయన ఉన్నాడు. ఆయన అప్పట్లో కలకత్తా హైకోర్టుకి చీఫ్ జస్టిస్. ఈయన పోయి అడిగాడు, అయ్యా మీరు స్వతంత్రం ఎందుకు ఇచ్చారు, ఎందుకు వెళ్ళారని అంటే చాలా ఉన్నాయి, ముఖ్యంగా ఈ సైన్యంలో తిరుగుబాటు వచ్చింది, ఆజాద్ హింద్ ఫౌజ్ యాక్టివిటీస్ తగిలి మేము భయపడిపోయాం, ఇక మేము ఉండలేని పరిస్థితి వచ్చింది, అందుకని వెళ్ళిపోవాల్సింది. ప్రధానంగా Subhash Chandrabose active and INA Indian National Army activities వల్ల అన్నాడు.
ఓకే.
ఆయన రెండో క్వశ్చన్ అడిగాడు, మరి Gandhi, what is the impact of Gandhi అన్నాడు. ఈయన ఆ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ గారు అన్నాడు, ఒక వెటకారంగా నవ్వి మినిమల్ అన్నాడు. ఆయనే అన్నాడు, మనంగా ఆయనే అన్నాడు.
ఇది ఆన్ రికార్డ్.
అంబేద్కర్ ఇదే మాట అన్నాడు, సుభాష్ చంద్రబోస్ is responsible ఇది అని బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడే గాంధీ గారి టైంలోనే ఎవ్వరికీ భ్రమలేం లేవు. ఎందుకు అంటే ఒకటే చిన్న ఎవరికైనా మతి ఉండాలి ఆ మాటలు అనేవాళ్ళకి. ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి పనికి మాలిన ఉద్యమాలు ఉన్నాయే, అందులో లాస్ట్ ఉద్యమం అనేది షాడో ఏదో పిచ్చి పిచ్చి వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని బ్రిటిష్ వాళ్ళతో వీళ్ళు ఆడిన నాటకాల పేర్లు వీళ్ళు ఉద్యమాలు అన్నారు. అందులో లాస్ట్ ఉద్యమం పేరు క్విట్ ఇండియా. ఆ క్విట్ ఇండియా 1942లో మొదలైంది, 1943 కల్లా అయిపోయింది, మొత్తం చల్లారిపోయింది. గాంధీ, నెహ్రూ, ఇక్కడున్న ఈ అమాంబాబు రాజకీయ నాయకులు అందరు జైల్లో పడ్డారు. 4 ఏళ్ల పాటు 1942 తర్వాత ఉద్యమం అనేది లేదు. ఆ తర్వాత నడిచిందంతా జిన్నా రాజకీయం నడిచింది, పాకిస్తాన్ రాజకీయం నడిచింది, మత ఘర్షణలు ఇవి మొదలైనవి. పాకిస్తాన్ ఈ గోల జాతీయ ఉద్యమం అనేది ఎక్కడా లేదు. బ్రిటిష్ వాడు నువ్వు వెళ్ళిపోవని అడిగిన వాడు లేడు. అన్నీ శబ్దంగా ఉన్నప్పుడు వాడు పరిగెత్తుకుని, మామూలు పరిగెత్తటం కాదు, ఎవడు ఎంటపడ్డట్టు పారిపోయాడు బ్రిటిష్ వాడు.
ఓకే.
ఎట్ట పారిపోయాడంటే వాడిని పారిపోయేట్టు చేసిన వాడు సుభాష్ చంద్రబోస్.
ఓకే.